పెండ్లి కుమార్తెను చేయుట అనేటటువంటిది పెళ్లిలో ఒక అంతర్భాగమైనటువంటి క్రియాకలాపం. పెండ్లి కుమారుని చేయుట, పెండ్లి కుమార్తెను చేయుట అన్న ఈ రెండు ఎందుకు వచ్చాయంటే, అలా చేసినప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ వాళ్ళని ఆవహిస్తుంది. దాని చేత ఒక వినూత్నమైనటువంటి శోభని సంతరించుకుంటారు. అందుకే మీరు చూడండి, పెళ్లి కూతురు కళ వచ్చిందంటారు, అది పార్వతీదేవి యొక్క కళ ప్రవేశిస్తుంది. ఆ పెండ్లి కుమార్తెను చేయడానికి కూడా సుముహూర్తం ఉంటుంది. ఆ సుముహూర్తంలో చేసేటటువంటి స్నానం మంగళ స్నానం. ఆ మంగళ స్నానం మంగళవాద్యాలు మ్రోగుతుండగా మంగళప్రదమైనటువంటి వస్తువులు ఏ ఉంటాయో అవి శరీరానికి అలదుకుంటారు. పసుపు లాంటివి శరీరానికి అలది స్నానం చేయిస్తారు. చేయించి పరిశుద్ధమైనటువంటి నూతన వస్త్రాన్ని ధరించి చక్కగా సువాసినికి పూజ చేస్తారు. పెళ్లి కుమార్తె యథార్థమునకు ఏం చెయ్యాలి అంటే ఒక సువాసినికి కానీ ఒక బాలకి కానీ, లేదా సువాసినికి బాలకి కూడా పూజ చేసి పార్వతీదేవిని ఆరాధన చేస్తుంది. ఎందుచేత అంటే పోతనగారు రుక్మిణీ కళ్యాణం చెప్తూ, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్ పతిచేయుమమ్మ నిను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అంటారు. పార్వతీదేవిని ఆరాధన చేసి ఆ అమ్మవారి అనుగ్రహంతో తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం చెక్కు చెదరకూడదని ఆయన తనని లక్ష్మిగా తన జీవితంలోకి ఆహ్వానం చేస్తున్నాడు కనుక తాను ఆయనకి లక్ష్మిగా నిలబడగలిగినటువంటి వైభవాన్ని అమ్మవారి అనుగ్రహంతో సంతరించుకోవాలని కోరి సువాసినులందరికీ కూడా చెరుకు కర్రలు పంచిపెడతారు. చెరుకు కర్రలు, మంగళసూత్రం, నల్లపూసలు, ఎర్రపూలు, తాటాకు, తాటాకుతో చేసినటువంటి ఆ తాటంకములు, చెవికి పెట్టుకునేటటువంటి ఆభరణాలు గుండ్రంగా కొత్త తాటాకుతో చేసి కన్నం పెట్టి ఇస్తారు. అలాగే అంకురము వచ్చినటువంటి శనగలు మొదలైనవి, అనుములు వంటి పదార్థాలు, ఆవు పెరుగు, ఇటువంటి వాటినన్నింటినీ సౌభాగ్య వస్తువుల్ని తీసుకొచ్చి ఆ సువాసినులందరికీ కూడా ఆడపిల్ల చేత ఇప్పిస్తారు. అలాగే బెల్లం కొద్దిగా ఉప్పు కలిపినటువంటి అప్పాలు చేసి కొత్త పెళ్లి కూతురు ఏ సువాసినికి పూజ చేసిందో ఆ సువాసినికి, సభలో ఉన్నటువంటి సువాసినులందరికీ కూడా ఇవ్వాలి.
అలా ఇచ్చి వాళ్ళందరి ఆశీర్వచనాన్ని తీసుకుంటుంది. సాధ్యమైనంత వరకు పెండ్లి కుమార్తె పెళ్లిపీటల మీదకి వెళ్ళే పర్యంతము కూడా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం మంచిది. ఒకవేళ లలితా సహస్రనామ స్తోత్రం రాకపోతే కనీసంలో కనీసం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమో నమః ఆ ఒక్క నామాన్ని అయినా పారాయణ చేస్తూ ఉండాలి. ఆమె ఎంతగా గౌరీదేవిని మనసులో ఆరాధన చేస్తూ ఉంటుందో అమ్మవారి అనుగ్రహం చేత ఆమె అత్తవారింటికి వెళ్ళిన తరువాత అంత గొప్ప లక్ష్మీ స్థానమై అంత సంతోషంతో తానుండి అత్తవారిని అంత సంతోషపెట్టి భర్త యొక్క అభ్యున్నతికి కారణమవుతుంది. కాబట్టి పెండ్లి కుమార్తెను చేయుట అంటే ఏదో వేళంబరంతో కూడుకున్నటువంటి వ్యవహారం కాదు, ఆమె అభ్యున్నతికి కావలసినటువంటి వ్యవహారం నడుస్తుంది. అందుకే ఆమె పెండ్లిపీటలకి వెళ్ళడానికి ముందు కూడా ఏం చేస్తుంటుంది అంటే గౌరీ పూజ చేస్తూ ఉంటుంది ఆ పిల్ల బుట్టలో కూర్చుని. కాబట్టి పెండ్లి కుమార్తెని చేసినప్పుడు ఆ ఊళ్ళో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం అధిష్టాన దేవత ఎవరుంటుందో అటువంటి అధిష్టాన దేవత దేవాలయాన్ని దర్శించడం, లలితా సహస్రం పారాయణ చేయడం, పెద్దలకి నమస్కారం చేయడం, గురువుగారి పాదాలకి నమస్కరించి ఆశీర్వచనం అందుకోవడం, అలాగే సువాసిని పూజ చేయడం, బాల పూజ చేయడం, సువాసినులకు నేను ఇందాక చెప్పినటువంటి పదార్థాలన్నింటినీ పంచిపెట్టడం, ఇవి ఆమె శ్రేయస్సుకి హేతువులు. ఆ పార్వతీ కళ రక్షింపబడాలి కనుక ఉగ్రభూతముల చేత చెనకబడకుండా ఉండడం కోసమని ఒక్కతే ఉండకుండా పక్కన వేరొక ఆమెని తోడిస్తారు ఎప్పుడూ పక్కన ఉండడానికి. ఆమెయే తోట పెళ్లి కూతురు, తోడు పక్కన ఎప్పుడూ ఉంటుంది, ఆమె విడిచిపెట్టి ఉండదు. మిగిలిన వాళ్ళందరూ పెళ్లి పనుల్లో తిరుగుతున్నా ఈమె మాత్రం ఆమెని ఆమె కళని రక్షించడానికి పక్కనే ఉండి కాపాడుతూ ఉంటుంది. ఒక్కతే ఉంటే ఏ ఇబ్బందే కలగకుండా. కాబట్టి పెండ్లి కుమార్తెను చేయుట అనేటటువంటి విధానంలో అంత అభ్యున్నతికారక.